Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kolikapudi YCP బాట పడితే జరిగేది ఇదే. టీడీపీ నాయకుడు ఎస్సీ ఎమ్మెల్యే kolikapudi srinivasa rao వ్యవహారం మరింత ముదిరింది. ఆయన పార్టీనే టార్గెట్ చేస్తూ అల్టిమేటం జారీ చేయడం, పార్టీకి సవాళ్లు విసరడం వంటివి దుమారం రేపుతున్నాయి. తిరువూరు ఎమ్మెల్యేగా తొలిసారి విజయం దక్కించుకున్న స్వయం ప్రకటిత మేధావి కొలికపూడి అధిష్టానానికి 24 గంటల సమయం ఇవ్వడం, పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న రమేష్ను తప్పించాలని పట్టుబట్టడం వంటివి రాజకీయ వర్గాలలో చర్చకు దారితీసింది. అయితే ఈ వ్యవహారం వెనుక వైసీపీ ఉందన్న చర్చ ఇప్పుడు తెర మీదకు వచ్చింది. కొలికపూడిని ఎవరో ఆడిస్తున్నారనేది పార్టీ అధిష్టానానికి కూడా చేరిన అంశం. ఈ విషయంపైనే ఇప్పుడు పార్టీ దృష్టి పెట్టింది. స్థానికంగా వ్యాపారాలు చేసుకునే వైసీపీ నాయకులతో చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నాడని కూడా పార్టీకి అందిన సమాచారం. అందుకే సొంత పార్టీపై కొలికపూడి రెచ్చిపోతున్నారని నెట్టెం రఘురాం వంటి సీనియర్లు చెబుతున్నారు. ఈ పరిణామాలతో కొలికపూడి వైసీపీ బాట పట్టే అవకాశం ఉందన్న చర్చకు కూడా తెరలేచింది. పార్టీ ఏదైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఆయన వైసీపీ కండువా కప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నారని ఆన్లైన్ సహా ఆఫ్లైన్ ఛానళ్లలో వార్తలు వస్తున్నాయి. అయితే వీటిని కొలికపూడి ఎక్కడా ఖండించకపోవడం గమనార్హం. దీనిని బట్టి కొలికపూడి ప్లాన్ బిని రెడీ చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. ఇదిలా ఉంటే కొలికపూడి నిజంగానే వైసీపీ బాట పడితే ఏం చేయాలన్నది కూడా టీడీపీ ఆలోచన చేస్తోంది. ఇదిలా ఉంటే కొలికపూడి నిజంగానే వైసీపీ బాట పడితే ఏం చేయాలన్నది కూడా టీడీపీ ఆలోచన చేస్తోంది. కొలికపూడిని అనర్హుడిగా ప్రకటించడం పెద్ద సమస్య కాదు. అసెంబ్లీలో కూటమి పార్టీలకు బలమైన మెజారిటీ ఉంది. ఒక ఎమ్మెల్యే పోయినా ఇబ్బంది లేదు. కానీ ఇది సాధ్యమేనా అన్నది చర్చ. ఎందుకంటే సొంత పార్టీ నాయకుడి మాట ఎలా ఉన్నప్పటికీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడిగా ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకున్నా ఇబ్బందులు తప్పవు. అందుకే ఈ వ్యవహారం ఇబ్బందిగా మారింది. మరోవైపు పార్టీ నుంచి సస్పెండ్ చేసే ఆలోచన ఉన్నా అది కూడా సమస్యగా మారుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో ప్రస్తుతానికి హెచ్చరించి వదిలేస్తారన్న చర్చ సాగుతోంది. మరేం చేస్తారో చూడాలి.